ఓం నమః శివాయ. కాళహస్తి బయలుదేరుతున్నామండి. హలో ఫ్రెండ్స్, శుభోదయం. ఇవాళ వచ్చేసి గుడికి బయలుదేరుతున్నాం. ఇందాక శ్రీకాళహస్తి అని చెప్పాను, కానీ ఫస్ట్ కాళహస్తి కాదు, గుడిమల్లంకు వెళ్ళి తర్వాత మేము కాళహస్తికి వస్తాము. టైం వచ్చి ఇప్పుడు 5 అవుతుంది. మంచి చలిలో బయలుదేరాము. ఇక్కడ చలి లేదనుకుంటున్నాం, కానీ బండి మీద వెళ్తుంటే భయంకరంగా చలి ఉంది. ఇంకా బైపాస్ ఎక్కితే ఎలా ఉంటుందో మరి చూడాలి. వినాయకుడి గుడి చూపియా గుడి. గుడి చూపించి తెలియదు. చెప్పాను కదా, బైపాస్ ఎక్కితే భయంకరంగా చలి పుడుతుంది. తట్టుకోలేక చున్నీ తీసి చెవులు కట్టుకున్నా. నేను మాట్లాడేది కూడా వినపడదు, సౌండ్ అలా ఉంది. ఎందుకంటే మనం మైక్ మెయింటైన్ చేయట్లేదు కదా ప్రజెంట్. నెక్స్ట్ మైక్ మెయింటైన్ చేయాలి. ఇక్కడ బండి తోల్తా మధ్యలో బ్రేక్ ఇస్తే మళ్ళీ బండి ఎక్కాలంటే భయంగా ఉంది. రన్నింగ్లో ఉంటేనే, ఆగామంటే చలి. అనవసరంగా ఆగినట్టున్నాం ఇక్కడ. ఆగాలనిపించింది, కాళ్ళు చేతులు పట్టుకుపోయి ఆగాలనిపించింది. నా వల్ల కావట్లేదు, అంత చలి పడుతుంది. ముందు కూర్చున్నాను కదా, టైం 7 అవుతుంది, అయినా కూడా చలి తగ్గలేదు. ఈ బైపాస్లో చుట్టూ పొలాలు ఉండేది, దెబ్బ చల్లటి గాలి, అస్సలు తట్టుకోలేకపోతున్నాం. ముందుకు వచ్చి మళ్ళీ చెట్ల పక్కన ఆగాం గాలి రాకుండా, అయినా కూడా మా వల్ల కావట్లేదు. మా ఆవిడ చెప్తానే ఉంది ఇంటికాడ, ఏదైనా స్వెటర్ తీసుకో, ఉడ్డీ తీసుకొని, కానీ నేను వినలా. ఏం కాదులే అని చెప్పి బయలుదేరాం. చలి అని చంపేస్తుంది. టైం చూపి 7 7 7 అవుతున్నా కూడా చలి. అబ్బా, ఎక్కడున్నాం? కరెక్ట్గా నాయుడుపేట దగ్గరగా ఉన్నాం, అందుకే చలి. ఓం శివాయ.
భయంకరంగా చలి పుడుతుంది. రోడ్డు పక్కన ఆపేసి నిలబడుకుంటాం నాయుడుపేట దగ్గర. ఏం బుజ్జి, ఎలా ఉంది? బస్సులో పోదాం అని చెప్పా, వినదు. బస్సులో పోదామంటే లేదు బండిలోనే పోదాం అనింది. అందుకే చలి. టైం 7 అవుతుంది, అయినా కూడా చలి. గాలి బైపాస్ కదా, అందుకే ఇంత చలి. ఓ బా గాలి కొడుతుంది. బయలుదేరదామా? చిన్నగా వెళ్దాం. ఇక్కడే ఉంటే చలి అట్లాగే ఉంటుంది. రన్నింగ్లో ఉంటే చలి ఉండదు, ఆగితేనే చలి, రన్నింగ్లో ఉంటే కొంచెం చలి ఉండదు మళ్ళీ. హాయ్. చలి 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 చలి, భయంకరంగా చలి. మాట రావట్లేదు నోట్లో చలి తప్ప. ఏదైనా మంచి వేడి వేడి కాఫీ తాగితే కాళహస్తికి వస్తాం. అంతే కదా. చలికి మాటలు కూడా రావట్లేదు. చూడు,
ఉదయాన్నే కూర్చొని రెడీ అయ్యి ఎంత ఓపికగా వంట చేస్తుంది.
ఏం కూర చేశారా?
టమాటా రైస్.
టమోటా రైసా? అన్నం కూడా వండేసిందా? పాప నాకు పెట్టవా? స్కూల్ లేదు మీకా? పోలేదా? పోపులు తాలింపు అన్నీ ఉన్నాయా? డబ్బులు కూడా ఉన్నాయి మీ కాడ? టమాటా రైస్ అయిపోయింది. నేను వీడియో తీసుకుంటున్నాను నిన్ను.
సిగ్గుపడుతున్నా పాప? బా లేదా బాగా కట్ చేశారు అన్నీ, ఆయిల్ అన్నీ ఉన్నాయా? ప్లేట్ భలే.
నువ్వే దీని కోసి తిను.
ఫస్ట్ ఎవరికి ఇస్తున్నావా? మీ అన్నకే? ఎలా ఉంది టేస్టా?
బాగుందా? బాగుందిరా.
నీట్గా తీనానా కనిపించలేదా?
ఇదేనా కనబడతా? ఈ రూటు ఇప్పుడు ఈ రూట్లో పొమ్మన్నారు, ఈ రూట్ బాగాల, మళ్ళీ ఈ రూట్లోనే పోదాం. పట్టుకో, రికార్డ్ చేసుకో ఇక్కడి నుంచి.
ఇట్లా పట్టుకోవచ్చు కదా.
అట్లే పట్టుకో. ఇలా
ఇది భారతదేశపు తొలి శివాలయం అంట.
ఇది శివాలయం. నీకు ఇక్కడున్న శివాలయం ఎక్కడ ఉండదు. అట్లా బొమ్మ ఉన్నాడు, అటు రూట్ లేదు. ఇటు కూడా ఉంది రూట్. ఇదిగో gudimallam 3 కిలోమీటర్లు.
చాలా 2 సార్లు నీ తల అడ్డం పడింది.
చాలా ఏం కాదు. గుడిది బ్రహ్మకూపం కలిగి శివలింగం దర్శించిన వాహనం లేదా?
In 200 meters, continue straight past Papanayudupeta bus stand onto Gudimallam Road, Papanayudupeta, Gudimallam Road.
Kotak Mahindra bank.
Stand onto Gudimallam Road, Papanayudupeta.
కానీ ఇక్కడ ఫ్యాక్టరీ ఇక్కడ కలుస్తాయి అనుకుంటా.
అదే ఏ ఎట్లా చిన్న రూట్లే ఎట్లా చూడు ఎంత దారుణంగా ఉన్నాయా. ఇంకా పల్లెటూర్లు డెవలప్ అట్టే ఉన్నట్టుంది.
డెవలప్ చేయలే. అడవిలో శివాలయం ఇప్పుడు ఎలా డెవలప్ అవుతుంది అలా కావాలా ఇది కూడా.
Take the next left onto Gudimallam Road, then turn right to stay on Gudimallam Road.
Restaurant అంట, ఎంత దూరం పోవాలి అయితే? పో.
In 200 meters, turn left onto Gudimallam Road.
ఈ రూట్లు వచ్చే కొందికి దారుణంగా ఉన్నాయండి. రోడ్డే బాగాలేదు, సింగిల్ రోడ్డు, అసలుకి సరిగానే లేదు. వచ్చేసి ఒక దగ్గరగానే ఉంది, లెఫ్ట్ సైడ్ తీసుకుంటే అదే. కానీ రూట్లు అయితే అసలుకి సరిగా లేదండి. నెల్లూరు నుంచి వస్తున్నాం, ఏదో లాంగ్ బాగుంటుంది అనుకున్నాం, కానీ రూట్లు అనుకున్నంత ఇదేం లేదు, బాగాలేదు. ఆ ఎదురుగా కనిపించేదే దేవాలయం. ఇప్పుడు కార్తీక సోమవారం లాస్ట్ రోజు కాబట్టి క్రౌడ్ కూడా ఎక్కువ ఉన్నట్టుంది. మామూలుగా అయితే ఫ్రీగా ఉంటుందంట. రైట్ సైడ్ పార్కింగ్ ఇచ్చున్నాడు. ఇక్కడికి ఆర్టీసీ బస్సులు కూడా వస్తున్నాయి. మరి అది ఎక్కడికో కరెక్ట్గా నాకు ఐడియా లేదు. బస్సులు ఏ ఊరు బస్సు ఎక్కితే ఇక్కడికి వస్తాం కూడా అసలు ఐడియా లేదు.
శ్రీనివాస మంగాపురం ఉంది కదా, అది కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించింది, బెంగళూరులో ఉంది. అందువల్ల ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా అట్లానే ఉంచుతారు. మామూలుగా దర్శనం ఎప్పుడు చేసుకున్నాం.
కానీ నేనున్నప్పుడు అయితే ఇయ్యలేదు.
కాదు, లక్ష్మి పంపిస్తాము.
అంటే మా అన్న తెప్పించాడు. అన్న దగ్గర నేను తీసుకెళ్తాను.
వాళ్ళతో పాటు వెళ్ళిపోవాలి.
అవును, ఏది?
నువ్వు వాడు ఉంటివే.
పిలవాలా?
నెల్లూరు నుంచేనా అన్న? అభిషేకం ఉంది. అవునా?
వెళ్ళిపోయేవాళ్ళం కదా.
Come here, Mama will come.
నేను పక్కకి వెళ్ళినప్పుడు మా ఆవిడకి తెలిసిన వాళ్ళు కనిపించారు. వాళ్ళతో వెళ్ళుంటే క్యూలో లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. కానీ దేవాలయంలో ఎంతసేపు ఉంటే అంత మంచిది.
2 నిమిషాలకి 2 నిమిషాలకి చేపిస్తాం.
గ్రాస్ హోపర్ దాన్ని పట్టుకొని ఊరుకుంటే దానికి మళ్ళీ ఇంజూర్ అవుతుంది. అది ఎగరరాదు.
మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడికే రావాలా, కొద్దిగా బ్యాక్ అంతే.
మొత్తం గుడి చుట్టూ.
రెండు కూడా ఒక లడ్డు తీసుకుంటావా? శివాయ. తీస్తా తీస్తా, ఇప్పుడు పెట్టుకుందాం. మనం పెట్టు.
పైన పైన కట్టితే సరిపెట్టి కింద ఒకటి కట్టారు.
బాగుంది లడ్డా.
టేస్ట్ బాగుంది.
గుడి బయట ఫ్రంట్ సైడ్ ఇది. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ఇచ్చాడు. ఇవాళ సోమవారం కాబట్టి క్రౌడ్ ఎక్కువ ఉంది. అది కాక కార్తీక మాసం. ఈ దేవాలయం వచ్చి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగ క్షేత్రం అండి ఇది. అంటే వెళ్ళే దారిలో ఉంటుంది. అంటే మనం వచ్చే రిటర్న్లో అంటే 1.5 కిలోమీటర్ ముందు ఉంది. చాలా బాగుంది శివలింగం, దేవాలయం కూడా చాలా బాగుంది. లోపల చెట్టు ఇది గుడిలో.